ప్రతీకార సుంకాల నుంచి తొలుత ఔషధాలు, సెమీ కండక్టర్లను మినహాయించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా వాటిపైన టారిఫ్లు విధించనున్నట్లు ప్రకటించారు. త్వరలోనే ఔషధ రంగంపై గతంలో ఎన్నడూ చూడని విధంగా సుంకాలు విధిస్తామని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా హెచ్చరికలతో ఫార్మా కంపెనీల షేర్లు నష్టాలు చవిచూశాయి.
ప్రతీకార సుంకాల్లో ఔషధాలు, సెమీకండక్టర్ల జోలికి వెళ్లని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా వాటిపైనా టారిఫ్లు ప్రకటించనున్నట్లు వెల్లడించారు. త్వరలోనే ఔషధాలు, సెమీకండక్టర్ల దిగుమతులపై కూడా సుంకాలు విధించనున్నట్లు తెలిపారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా ఔషధ రంగంపై సుంకాలు ఉంటాయని ట్రంప్ అన్నారు. ప్రస్తుతానికి వాటిపై సమీక్ష జరుగుతుందని పేర్కొన్నారు. దాదాపు తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైన ఔషధాలను అమెరికాకు భారత్ ఎగుమతి చేస్తోంది. అమెరికా ప్రజలకు తక్కువ ధరలో జనరిక్ మందులను అందించడంలో భారతీయ ఫార్మా కంపెనీలదే క్రియాశీలకమైన పాత్ర. ఔషధ రంగంపై అమెరికా ప్రతీకార సుంకాలు విధిస్తే అమెరికా ప్రజలపై అదనపు భారం పడుతుందనే అభిప్రాయాలు ఉన్నాయి. ట్రంప్ హెచ్చరికల కారణంగా ఫార్మా కంపెనీల షేర్లు నష్టాలు చవిచూశాయి. మరోవైపు అమెరికాకు భారత ఎగుమతులపై విధించిన సుంకాలు ఇరవై ఆరు శాతమని, ఇరవై ఏడు శాతం కాదని వైట్ హౌస్ స్పష్టతనిచ్చింది. ఈ టారిఫ్లు ఈ నెల తొమ్మిది నుంచి అమల్లోకి వస్తాయని తెలిపింది. అమెరికా ఉత్పత్తులపై భారత్ యాభై రెండు శాతం సుంకాలు విధిస్తోందని, తాము మాత్రం ఇరవై ఆరు శాతమే విధిస్తున్నట్లు ప్రతీకార సుంకాల ప్రకటన సందర్భంగా ట్రంప్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు భారత్కు అమెరికా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. భారత ఎగుమతుల్లో పద్దెనిమిది శాతం అమెరికాకే వెళుతున్నాయి. భారత్ నుంచి వచ్చే ఉక్కు, అల్యూమినియం, ఆటోమొబైల్ ఉత్పత్తులపై ఇప్పటికే ఇరవై ఐదు శాతం సుంకాలు అమల్లో ఉన్నాయి.